అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అందరికీ చాలా హ్యాపీగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy new year.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి ఈ సందర్భంలో గడిచిన అనుభవాలు, గడిచిన కాలంలో మనకు జరిగినటువంటి మంచి చెడుల నుంచి మరి మా ఇంకా అభివృద్ధి చెందే విధంగా ముందడుగు వేయాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా అందరూ ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ దువ్వాడ శ్రీనివాస్.
మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్కారం.
First Jan!
Happy New Year!